హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రను చూడటానికి వచ్చిన సాగర్ను అక్కడి నుండి వెళ్ళిపొమ్మని చెప్తూ అతనితో గొడవ పడుతున్నాడు విశ్వ. ఇంతలో నిద్రపోతున్న శరత్చంద్ర మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా కనిపించిన సాగర్ని చూడగానే అతని ముఖం కాంతివంతంగా వెలిగిపోతుంది. కాని వెంటనే విశ్వ అతని ముందుకు వచ్చి, తాతయ్య, ఇప్పుడు మీకు ఎలా ఉంది అని కళ్ళబొల్లి ప్రేమ నటిస్తూ అడిగాడు. అప్పుడే బెడ్మీద కూర్చున్న సాగర్ కూడా తాతయ్య అని ప్రేమగా పిలిచాడు. వచ్చావా సాగర్? నిన్ను చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నన్ను చూడడానికి రావని అనుకున్నాను. సాగర్ చేతిని పట్టుకుని శరత్చంద్ర అన్నాడు. నువ్వు ఈ పరిస్థితుల్లో ఉంటే రాకుండా ఎలా ఉంటాను తాతయ్య? మనస్ఫూర్తిగా అన్నాడు సాగర్. మీ అమ్మా నాన్నల పట్ల నేను చాలా దారుణంగా ప్రవర్తించాను. దానికి నువ్వు నన్ను క్షమించగలవా సాగర్? బలహీనంగా అన్నాడు శరత్చంద్ర. అవన్నీ ఇప్పుడు ఎందుకు తాతయ్య, మీరు విశ్రాంతి తీసుకోండి అని ఏం చెప్పాలో తెలియక అన్నాడు సాగర్. అదే సమయంలో అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న హాల్లోకి వచ్చిన డాక్టర్ అక్కడ ఉన్న వాళ్ళందర్నీ చూసి, మీరంతా అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్సేనా అని అడిగాడు. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వచ్చిన వైభవ్, అవును డాక్టర్, ఎందుకు అడుగుతున్నారు? ఏదైనా విషయముందా అని అడిగాడు. ఎస్ వైభవ్ గారు, ఇప్పుడే శరత్చంద్ర గారి రిపోర్ట్ చూసిన స్పెషలిస్ట్ డాక్టర్స్ ఒక కొత్త విషయం కనిపెట్టారు అని చెప్పాడు. అవునా, ఏంటది డాక్టర్? అప్పుడే లోపలికి వచ్చిన విశ్వ అడిగాడు. ఇప్పటివరకు మనం శరత్చంద్ర గారిని కాపాడే అవకాశం లేదని అనుకున్నాం, కానీ ఒక అవకాశం ఉంది నవ్వుతూ అన్నాడు డాక్టర్. అది విని వైభవ్ వెంటనే ఆతృతగా ముందుకు వచ్చి, అవునా, ఏంటా అవకాశం డాక్టర్ అని అడిగాడు. శరత్చంద్ర గారి శరీరంలో బ్లడ్ మొత్తం విషపూరితమైంది. ఆ రక్తాన్ని మనం పూర్తిగా తొలగించి ఫ్రెష్ బ్లడ్తో రీప్లేస్ చేస్తే ఆయన బ్రతికే అవకాశం ఉంది. కానీ అంటూ సంకోచంగా ఆగిపోయాడు. కానీ ఏంటి డాక్టర్? ఏదైనా సరే పర్వాలేదు చెప్పండి అని అడిగాడు వైభవ్. ఈ ప్రాసెస్లో రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది వైభవ్ గారు. అంతేకాకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసే ప్రాసెస్లో బ్లడ్ ప్రెషర్ తక్కువయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఆ సమయంలో బాడీ వీక్గా ఉంటే బ్లడ్ ఇచ్చేవాళ్లు తీసుకునేవాళ్లు ఇద్దరు మరణించే అవకాశం ఉంది అని వివరించి చెప్పాడు డాక్టర్. మరి అంత రిస్క్ తీసుకొని తాతయ్యకు బ్లడ్ ఇచ్చేవాళ్లు ఎవరున్నారు డాడీ? విశ్వ వెంటనే అడిగాడు. ఇంతలో మళ్లీ డాక్టర్ మాట్లాడుతూ, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను వైభవ్ గారు. బ్లడ్ ఎక్స్చేంజ్ ప్రాసెస్లో శరీరంలో ఉన్న బ్లడ్ చాలా వరకు తీయాల్సి ఉంటుంది. కాబట్టి బ్లడ్ ఇచ్చే వ్యక్తి ప్రాణాలతో ఉన్నప్పటికీ వాళ్ళు జీవితాంతం బలహీనంగానే ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇది వాళ్ళ కల్టివేషన్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది అని చెప్పాడు. అక్కడున్న అందరూ ఆ మాటలు శ్రద్ధగా విన్నారు. ఒక క్షణం ఆ రూమ్ మొత్తం నిశ్శబ్దం ఆవరించింది. ముఖ్యంగా శరత్చంద్ర విషయంలో రిస్క్ తీసుకోవాలంటే అందరికీ భయంగానే ఉంది. ఇప్పటికే బలహీనంగా ఉన్న శరత్చంద్ర ఈ ప్రాసెస్ వల్ల మరింత ప్రమాదంలో పడితే దానికి ఎవరూ బాధ్యత వహించే స్థితిలో లేరు. కాబట్టి ఎవరూ మాట్లాడకుండా అందరూ ఒకరినొకరు చూసుకోవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా బ్లడ్ ఇచ్చే వ్యక్తి ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్పడంతో పాటు కల్టివేషన్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పడంతో అక్కడున్న వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. నిజానికి అక్కడున్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరి మనసుల్లో ఒకే విషయం మెదులుతుంది. శరత్చంద్ర ఇప్పటికే వయసు పైబడిన వృద్ధుడు. జీవితంలో అన్ని ఆనందాల్ని అనుభవించాడు. కాబట్టి అతని కోసం చిన్న వయసులో ఉన్న తమ జీవితాన్ని పణంగా పెట్టాలని అనుకోలేదు. అదంతా పక్కనే ఉన్న రూమ్ కిటికీలో నుంచి చూస్తున్న సాగర్ చిన్నగా నవ్వుకోకుండా ఉండలేకపోయాడు. ఇన్ని రోజులు అగ్నిహోత్రి ఫ్యామిలీ పెద్దగా వాళ్ళందర్నీ సురక్షితంగా ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి తన తాతయ్య ఎంత కష్టపడ్డాడో వాళ్ళందరికీ తెలుసు. అయినా ఇప్పుడు వాళ్ళలో ఒక్కరు కూడా శరత్చంద్రకు బ్లడ్ ఇచ్చేందుకు ముందుకు రాలేదు. దాంతో సాగర్ వెంటనే ఆ హాల్లోకి వెళ్లి, ఈ బ్లడ్ ఎక్స్చేంజ్ ప్రాసెస్ ఎప్పుడు చేయాలి అని అడిగాడు. సర్జరీకి ముందు చాలా ప్రాసెస్ ఉంది, ముందు అది పూర్తి చేయాలి. అన్నింటికన్నా ముందు శరత్చంద్ర గారి బ్లడ్ టైప్ ఎవరితో మ్యాచ్ అవుతుందో చెక్ చేయాలి. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టెస్ట్ చేయాలి. మా నర్స్ ఆ పని చూస్తారు అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దాంతో అక్కడి వాళ్ళంతా ఒక క్షణం రిలీఫ్గా ఫీల్ అయ్యారు. మొత్తానికి బ్లడ్ టైప్ మ్యాచ్ అయితేనే కాని బ్లడ్ ఇవ్వలేరని తెలుసుకుని వాళ్ళకి కొంచెం నిశ్చింత కలిగింది. ఒక గంట తర్వాత హాస్పిటల్ నర్సులు వాళ్ళందరికీ బ్లడ్ టెస్ట్ పూర్తి చేశారు. వైభవ్, సాగర్, విశ్వతో పాటు అగ్నిహోత్రి ఫ్యామిలీలోని కొంతమంది పెద్దలు కలిసి శరత్చంద్ర ఉన్న రూంలో కూర్చొని ఉన్నారు. అప్పుడు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుని అక్కడికి వచ్చిన నర్స్, మొత్తం 243 మందిని టెస్ట్ చేస్తే కేవలం ముగ్గురు మాత్రమే ఆయనకు సరిపడే రక్తం కలిగి ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంది. ఆ ముగ్గురు ఎవరు సిస్టర్ అని అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్ ఒకరు హడావుడిగా అడిగారు. వైభవ్, సాగర్ మరియు విశ్వ అని రిపోర్ట్స్లోని పేర్లు చూస్తూ చెప్పింది ఆ అమ్మాయి. ఆమె చెప్పింది వినగానే మిగతా వాళ్ళంతా లోలోపలే హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. అందరికీ అతను కూడబెట్టిన అగ్నిహోత్రి ఫ్యామిలీ ఆస్తి మీద ఆశ ఉన్నప్పటికీ అతని కోసం ఎవరూ రిస్క్ చేసే స్థితిలో లేరు. మీ ముగ్గురులో ఎవరు బ్లడ్ ఇస్తారో డిస్కస్ చేసుకుని చెప్పండి. నేను హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడి సర్జరీకి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుని నర్స్ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు వైభవ్ వెంటనే తన కొడుకు భుజం మీద చేయి వేసి, విశ్వ, తాతగారి కోసం నువ్వు రక్తదానం చేయడానికి రెడీగా ఉన్నావా అని అడిగాడు. సాగర్ని తమ ఇంటి నుంచి బహిష్కరించారు కాబట్టి అతన్ని బ్లడ్ ఇవ్వమని అడగడానికి వైభవ్కి మొహం చెల్లలేదు. మీరేమంటున్నారు డాడీ అని షాక్ అవుతూ అడిగాడు విశ్వ. అదేరా, తాతగార్ని కాపాడాలంటే ఇప్పుడు నీ రక్తం అవసరం, మరి నువ్వు ఇవ్వగలవా అని అడిగాడు వైభవ్. దానికి విశ్వ సమాధానం చెప్పేలోపే బెడ్ మీద ఉన్న శరత్చంద్ర, వద్దు, నాకు సాగర్ మాత్రమే రక్తదానం చేయాలి, ఇంకెవరు చేసినా నేను ఈ సర్జరీకి ఒప్పుకోను అని అన్నాడు. దాంతో అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ అతని వైపు తిరిగి చూశారు. అప్పుడు శరత్చంద్ర నెమ్మదిగా మాట్లాడుతూ, సాగర్, నువ్వు ఇప్పటికే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇల్లరికపు అల్లుడిగా వెళ్ళిపోయావు. ఒకవేళ సర్జరీ తర్వాత నువ్వు బలహీనమయ్యి ఏ పని చెయ్యలేక ఇంట్లోనే ఉన్నా కూడా నీ దగ్గర ఉన్న డబ్బుకి నీకు ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. కానీ వైభవ్ ఇప్పుడిప్పుడే అగ్నిహోత్రి ఫ్యామిలీ బాధ్యతలు తీసుకున్నాడు. వైభవ్ లేకపోతే మన ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడుతుంది. ఇక విశ్వ అంటావా, వాడు ఇంకా చిన్నపిల్లాడు కాబట్టి ఈ రిస్క్ తీసుకోలేడు అని అన్నాడు. ఆ మాటలు విన్న అక్కడి వాళ్ళందరికీ శరత్చంద్ర మనసులో ఏముందో అర్థమైంది. దాంతో అందరూ అతని వైపు అనుమానంగా చూస్తూ, ఈ శరత్చంద్ర ముసలాడే కాని మహానుభావుడు. అతను ఇప్పుడు కూడా సాగర్ను ఈ సర్జరీకి ఉపయోగించుకొని తనకున్న అసలైన సమస్యను మూలాలతో సహా పెకిలించడానికి ప్రయత్నిస్తున్నాడు అని అనుకున్నారు. ఇక రక్తమార్పిడి ద్వారా సాగర్ను బలహీనుణ్ణి చేసి అతని కల్టివేషన్ను పూర్తిగా నాశనం చేసి అతన్ని ఏమీ చెయ్యలేని చేతగాని వాడిలా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు శరత్చంద్ర. ఒక రకంగా చెప్పాలంటే వైభవ్కి విశ్వకి ఫ్యూచర్లో సాగర్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. అలాగే సాగర్ కూడా శరత్చంద్ర మాటల వెనుక ఉద్దేశం అర్థం చేసుకున్నాడు. ఆ పరిస్థితుల్లో కూడా అతను వైభవ్ విశ్వలకు ఏ ఇబ్బంది కలగకుండా చూడాలనుకుంటున్నాడు అని అర్థం చేసుకుని సాగర్ తనలో తానే నవ్వుకుంటూ, ఆ విశ్వ చిన్నపిల్లాడైతే మరి నేను పెద్దవాడినా? అలాగే బ్లడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ విశ్వ లైఫ్కి ప్రమాదం వస్తుందని అనుకుంటే మరి నా లైఫ్కి ప్రాబ్లం వచ్చినా పర్వాలేదా? తాతయ్య ఈ టైంలో కూడా వైభవ్ విశ్వలకే హెల్ప్ చేయాలనే ప్రయత్నిస్తున్నారు అని అనుకున్నాడు. కాని పైకి మాత్రం నవ్వుతూ, సరే తాతయ్య, నీకు నేను ఉపయోగపడతానని నువ్వనుకుంటే అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అన్నాడు. వెంటనే విశ్వ కూడా సంతోషంగా, నువ్వు సరిగ్గా చెప్పావు తాతయ్య, నేను చిన్నవాడిని, పైగా ఇప్పుడు మా నాన్నకు బిజినెస్లో హెల్ప్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సాగర్కి అలాంటి పనులేవీ లేవు. కాబట్టి కనీసం ఇలా అయినా మీకు ఉపయోగపడతాడు అని సాగర్కు క్షమాభిక్ష ప్రసాదించినట్లుగా చెప్పాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా గుసగుసలాడటం మొదలుపెట్టారు. అవును, విశ్వ చెప్పింది కూడా నిజమే. సాగర్ ఎన్ని రోజులు అగ్నిహోత్రి ఫ్యామిలీ కోసం ఏం చేయలేదు, ఇప్పుడు చేయడానికి అవకాశం వచ్చింది అని ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తితో అన్నాడు. కరెక్ట్గా చెప్పావు. ఎన్ని రోజులు అగ్నిహోత్రి ఫ్యామిలీని చాలా ఇబ్బందులు పెట్టాడు. దానికి బదులుగా అతను ఈరోజు పరిహారం చెల్లించే సమయం వచ్చింది అని రెండో వ్యక్తి అన్నాడు. వాళ్ళందరి మాటలు సాగర్ చెవిన పడుతూనే ఉన్నాయి. మరోవైపు వైభవ్కి కూడా తన తండ్రి ఉద్దేశం ఏంటో అర్థమైంది. అదే అతను పాత వైభవ్ అయి ఉంటే తన తండ్రి చెప్పిన దానికి నిజంగా సంతోషించి ఉండేవాడు. కాని ఇప్పుడు అతనికి నిజం తెలుసు. ఈరోజు తన తండ్రి ఆ పరిస్థితుల్లో ఉండటానికి తన భార్య కారణం అన్న నిజాన్ని అతను బయట పెట్టలేకపోయాడు. అందుకే సాగర్ పట్ల జరుగుతున్న వాటికి తాను తప్పు చేసినట్లుగా ఫీలవుతూ లోలోపలే బాధపడుతున్నాడు. అయినా గొంతు పెగల్చుకుని నెమ్మదిగా, సాగర్, మరి నీ అభిప్రాయమేంటి అని అడిగాడు. ఇంతలో స్వప్న హడావుడిగా ముందుకు వచ్చి, అగ్నిహోత్రి ఫ్యామిలీలందరూ ఏకాభిప్రాయంతో సాగర్ బ్లడ్ ఇవ్వాలని నిర్ణయించారు. ఇంకా అతని అభిప్రాయం ఎందుకు అడుగుతున్నారు అని వైభవ్తో చెప్పి సాగర్ వైపు తిరిగి, ఇదిగో సాగర్, మావయ్య గారికి రక్తం ఇవ్వడానికి నీకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పు. ఒకవేళ ఫ్రీగా ఇవ్వడానికి నీకు కష్టంగా ఉంటే దానికి బదులుగా మేము నీకు ఎంతో కొంత డబ్బు కూడా ఇస్తాము. నువ్వేం ఇబ్బంది పడకు అని అంది. అప్పుడు సాగర్ ఒక్కసారిగా ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, అప్పటికే ఆమె మాటలకు సాగర్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. కాని అది హాస్పిటల్ అని గుర్తు చేసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నీ డబ్బుతో నువ్వు నన్ను కొనగలనని అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు. అతని చూపులోని తీవ్రతకు స్వప్న తనకు తెలియకుండానే ఒక్క అడుగు వెనక్కి వేసింది. అప్పుడు సాగర్ మళ్లీ మాట్లాడుతూ, మీ అందరూ మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. నేను అన్నీ విన్నాను. కాని ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరందరూ ఏదేదో అంటున్నారు కాబట్టి వాటికి భయపడి నేను బ్లడ్ ఇస్తానని చెప్పడం లేదు. అసలు నేను ఇప్పటికే అగ్నిహోత్రి ఫ్యామిలీతో నా సంబంధాలన్నీ తెంచుకున్నాను. కాబట్టి ఇక్కడ ఏం జరిగినా నాకు సంబంధం ఉండదు. అయినా నేను ఇక్కడ ఉండడానికి కారణం తాతయ్య. ఆల్రెడీ నేను తాతయ్య కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్పాను. దాని ప్రకారం నడుచుకుంటాను. ఇదంతా నేను కేవలం మా తాతయ్య నాకు చిన్నప్పటినుంచి చేసిన దానికి ప్రతిఫలంగా మాత్రమే చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు.
ఆ మాటలు విని ఆ స్పెషల్ వార్డు మొత్తం నిశ్శబ్దం ఆవరించింది. సాగర్ అన్న మాటలకు ఎవరూ బదులు చెప్పలేకపోయారు. అప్పుడు శరత్చంద్ర నిదానంగా సాగర్ రక్త మార్పిడికి నువ్వు ఒప్పుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఒకవేళ ఈ ఆపరేషన్ సక్సెస్ అయ్యి మనిద్దరం క్షేమంగా బయటపడితే ఇప్పటివరకు జరిగిందంతా మర్చిపోదాం. నీ తల్లిదండ్రులను కూడా తిరిగి మన కుటుంబంలోకి చేర్చుకుంటానని మాట ఇస్తున్నాను అని ఉత్సాహంగా చెప్పాడు. ఇంతలో సాగర్ ఎవ్వరికీ బ్లడ్ ఇవ్వడు. అతని బ్లడ్ ఇవ్వమని ఎవరూ అతన్ని బలవంతం చేయలేరు అని ఒక గంభీరమైన స్వరం వినిపించింది. దాంతో అందరూ తలలు తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. అప్పుడు తన మనుషులతో కలిసి వేగంగా లోపలికి వస్తూ కనిపించాడు మురారి. అతన్ని ఆ సమయంలో అక్కడ చూసిన సాగర్ ఆశ్చర్యపోతూ, మురారి, నువ్విక్కడేం చేస్తున్నావ్ అని అడిగాడు. నా గురించి తర్వాత, ముందు నువ్వు నాతో పాటు బయల్దేరు. నువ్వు ఎవర్నీ కాపాడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనల్ని ఎవరు ఆపుతారో నేను కూడా చూస్తాను అని అన్నాడు మురారి. అతన్ని చూసిన అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులందరూ నిస్సహాయంగా తలదించుకున్నారు. గతంలో తమ ఇంట్లోనే మురారి కోపం ప్రత్యక్షంగా చూడడంతో అతనంటే వాళ్లకు ఒక రకమైన భయం కలిగింది. కాని స్వప్న మాత్రం అందర్నీ నెట్టుకుంటూ ముందుకు వచ్చి, మురారి, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం. మధ్యలో నువ్వు తలదూర్చాల్సిన అవసరం లేదు. గతంలో కూడా నువ్వు మా ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకున్నావు. అప్పుడు కూడా మేం పెద్ద మనసుతో ఆలోచించి సంయమనం పాటించాం. కానీ ఈసారి అడ్డుపడితే మాత్రం ఊరుకునేదే లేదు. మర్యాదగా నీ మనుషులను తీసుకొని వెళ్ళిపో అని అంది. మురారి సాగర్ ఒకటి అవడంతో హాస్పిటల్లో పరిస్థితులు ఎలా మారనున్నాయి? శరత్చంద్రకు బ్లడ్ మార్పిడి జరుగుతుందా? అతని పరిస్థితి ఏం కాబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.